స్వామి, ఇంకోటి, మన భారతదేశంలో ఏ దేశంలో లేనట్టుగా ముక్కోటి దేవతలు, మనకి ఎంతోమంది దేవతలు ఉన్నారు, ఎన్నో రకాల క్యాస్ట్లు ఉన్నారు చూస్తున్నాం మనము. మనిషి ఎందుకు అంటే పర్టికులర్గా ఒక్క అంటే దేవుడు మీరు అన్నారు అంత అందరూ కలిసి ఒక దేవుడే, సృష్టిలో ఒక దేవుడే కదా అని. కానీ ఈ మనిషి యొక్క అంటే స్వార్థం పెరిగిపోయి మీరు అన్న ఇందాక మనం విన్నాము, ఆ దేవుడు ఆ మతము అన్నట్టు చెప్పి ఈ మతాల్లో మనిషి మనిషే ఒకరినొకరు కొట్టుకొని ఒకరొకరు ఇట్లా దీంతో వెళ్ళిపోతున్నారు స్వామి. అసలు మనిషి ఎందుకు ఇలా రోజు రోజుకి ఎందుకు ఇలా తయారవుతున్నారు? ఈ మత పిచ్చి, కుల పిచ్చి
అనంతకోటి బ్రహ్మాండాలకు ఉన్నది ఒకే శక్తి అమ్మ. అమ్మమే ఓంకారం. ఓంకార ధ్వనితోనే ఈ జగత్తంతా ఉద్భవించినది. శక్తి ఒకటే దైవం, అమ్మనే దైవం. అమ్మ తనము తర్వాతనే అందరూ వచ్చారు. ఇక్కడ స్త్రీ ఆరాధన, పురుష ఆరాధన ఎప్పటి నుండి మొదలైందంటే ఇది ఉపాధి యోగంతో వ్యవహార శైలిని అనుసరించి యోగులు ప్రవేశపెట్టారు. దీంట్లో ధర్మమూలాలు వేరున్నాయి, అవి మనకు అర్థం కావు, మాకు అర్థమైన మీకు అర్థం కావు. కానీ ఒకే దేవుడు ఉండవచ్చు కదా, ఇంతమంది దేవీ దేవతలు ఎందుకు అని చాలామందికి కన్ఫ్యూజన్ ఉన్నది. నేను ఒక మాట అడుగుతాను, ప్రపంచంలో రావి చెట్టు అన్నది ఒకటే, అది ఒకే ప్రదేశంలో ఒకేలా ఉంటే ప్రపంచానికి ఎలా ఉపయోగపడుతుంది? దైవం ఒకడే ఉండి ఒకే ప్రదేశంలో ఉంటే వివిధ రూపాల్లో వివిధ ప్రదేశంలో వివిధ భావాలతో ప్రకటితమైనప్పుడే సమాజంలో పలు విధములైనటువంటి శాంతులు నెలకొంటాయి. కాబట్టి అన్ని రకాల ఫంక్షన్స్, అన్ని రకాల డిపార్ట్మెంట్లు నేచర్లో ఉన్నాయి. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క ఎనర్జీని రిఫ్లెక్షన్ చేస్తాడు, ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క శక్తి తరంగాన్ని ప్రబోధం చేస్తాడు. ఈ సృష్టి సారథ్యాన్ని నడపడానికి వాళ్ళు ఒక ప్రేరేపకంగా పనిచేస్తారు దేవుళ్ళు. మనకు దేవతా సమూహం ఉన్నది, ఆ దేవత సమూహంలో ఉండేటువంటి ప్రబంధకాన్ని అనుసరించే ఇంతమంది దేవతల ఆవిర్భావం చెందారు. ఇందులో శాస్త్రీయత ఉన్నది, విజ్ఞానం ఉన్నది. ఇది ఎక్కడ కూడా మూఢనమ్మకం కాదు, అపనమ్మకం కాదు. ఇవి మనకు అర్థం కావు. మనం గమనించవలసింది ఏంటంటే సనాతన ధర్మంలో విలసిల్లేటటువంటి దేవీ దేవతలను మాత్రమే ఉపాసించవలే, అన్యమైన వాళ్ళను పూజించకూడదు. ఒకవేళ పూజిస్తామంటే అది నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి తెలివి అవుతుంది తప్పిస్తే వేద ప్రమాణం కాదు.
అలా పూజించి మిగతా వాళ్ళ మీద కూడా రుద్దుతున్నారు స్వామి, పూజించాలి అన్నట్టు రుద్దుతున్నారు, వాళ్ళకి లేనిపోని ఆశలు కల్పిస్తూ.
చేస్తున్నారు చేస్తున్నారు కనిపిస్తున్నారు. ఇంకొకటి మోటు సూత్రం చెప్తాను చూడండి. రెండేసి చేతుల కన్నా ఎక్కువ చేతులున్న వాళ్లే దేవుళ్ళు, దేవతలు. రెండు చేతులతో ఉండి రెండు చేతులతోనే విరాజిల్లుతున్న వాళ్ళందరూ కూడా మానవ సమూహం కిందికే వస్తారు. వాళ్ళు అవతార పురుషులు అనవచ్చు, సిద్ధ పురుషులు అనవచ్చు, యోగులు అనవచ్చు, వాళ్ళను ఒక గొప్ప మహత్తుతో కొలవవచ్చు. కానీ దైవత్వం ఆ పాదం కాదు. ఏ దేవతకైతే ఎక్కువ చేతులు ఉంటాయో ఆ దేవత లోపల తీవ్రత ఎక్కువ ఉంటుంది, పవర్స్ కూడా ఎక్కువ ఉంటుంది, వరాలు కూడా ఎక్కువ ఇస్తారు, వాళ్ళకు రైట్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
స్వామి? ఇంకోటి, మానవుడు కొన్ని ఇప్పుడు ఇప్పటికే రెండు వేల సంవత్సరాల దాకా అవుతుంది. మానవుడు ఇప్పుడున్న సైంటిఫిక్ ప్రకారం కావచ్చు, ఈ యుగంలో అన్నిటినీ సాధిస్తున్నాడు, అన్నిటినీ జయిస్తున్నాడు, ఒక మరణాన్ని తప్ప. ఈ మరణం అంటే మరణం అనేది ఎందుకు మరణాన్ని జయించలేకపోతున్నాడు స్వామి? నా నాకు వచ్చిన సందిగ్ధం ఇది.
మరణం సంభవించవలే. మరణం గనక సంభవించకపోతే మన బతుకు దుర్లభమవుతుంది. ఈనాడు ఒక ఒక చెట్టుకుండే కాయ ప్యానల్లో ఫ్రై అయితే తప్ప మన కడుపు నిండదు. ఒక ఆకుకూర ఫ్రై అయితే తప్ప మన కడుపు నిండదు. దాన్ని బ్రతికించాలన్నప్పుడు నువ్వెలా బ్రతుకుతావు? ఇదంతా పునరపి జననం పునరపి మరణాన్ని అనుసరించి ఈ జీవచక్రంలో ఉండేటటువంటి ధర్మాన్ని భగవంతుడు ఒక సారథ్యం వహిస్తూ నడిపిస్తున్నటువంటి ప్రణాళిక. దీన్ని ఎప్పుడు మనం తప్పు అనకూడదు. మరణం అనివార్యం, మరణం సంభవించినదే, మరణం సంభవించాలి కూడా. కాకపోతే ఆ మరణానికి ఒక లెక్క, ఒక ధర్మం, ఒక పద్ధతి ఉండాలి. అకాల మరణం ఏ జీవుడు చెందకూడదు. సహజమైనటువంటి మరణమే సంభవించాలి ప్రతి ఒక్కరికి. అకాల మరణములు జరుగుతున్నాయి, సహజ మరణములు జరగట్లేదంటే అక్కడ ధర్మాన్ని తప్పిన వాళ్ళకే అకాల మరణం సంభవిస్తూ ఉంటుంది.
అంటే మనం పూర్వం చెప్పిన పెద్దలు చెప్పిన ప్రకారం మంచి వాళ్ళే ముందుగా మరణిస్తారు అని ఒక సామెత ఉంది కదా స్వామి. అంటే మీరు చెప్పిన దాని ప్రకారం వస్తే అకాల మరణం సంభవించే వాళ్ళంతా దు దుష్టక్రియలు లైక్ తప్పులు చేసేవారు అన్నట్టు మీరు అంటున్నారు కదా. సో అసలు మనిషి పుట్టినప్పటి నుంచి ఎప్పటికైనా చనిపోతాడని తెలిసి తెలుసు, ప్రతి మనిషికి తెలుసు చనిపోతాం, నేనైనా మీరైనా అందరూ తెలిసి కూడా ఎందుకు స్వామి మనిషి తన తన మరణం ఈ డబ్బు కోసము, ఈ ఆస్తుల కోసము, ఈ అసూయ ఇలాంటివన్నిటికీ వాటిని అధిగమించలేకపోతున్నాడు స్వామి?
మంచివాళ్ళు తొందరగా చనిపోతారు అనుకున్నా పుణ్యాత్ములు తొందరగా మరణించవస్తున్నారేమో మరణిస్తున్నారేమో అనుకోవచ్చు. అది ప్రమాణం కాదు. జనన మరణాలు అవి ఒక విధమైనటువంటి ధర్మంతో సంభవిస్తాయి, మనకు అర్థం కాదు. ఒక ప్రదేశం నందు దుర్గంధము, రోత, ఒక ద ఒక ప్రదేశం అంతగా అనీజీగా ఉందనుకోండి, అక్కడ నువ్వు నివసిస్తున్నావు. ఇంకో ప్రదేశం చాలా మంచిగా యోగ్యవంతంగా ఉన్నది, అక్కడ ప్రశాంతత ఉంటుంది, చాలా మంచి లైఫ్ ఉంటుంది. భగవంతుడు నిన్ను ఇక్కడ ఉంచమంటావా అక్కడ ఉంచమంటావా? మీరు చెప్పండి.
మంచి ప్లేస్లోనే ఉండాలని కోరుకుంటాం
మంచి ప్లేస్లో ఉంచాలి. ఈ జరామరణమైనటువంటి ఈ ప్రపంచంలో, ఈ కలియుగంలో నేను ఉంచడం ఇష్టం లేక నువ్వు మంచోడు కాబట్టి నేను తీసుకెళ్ళి మంచి లోకంలో పెడుతున్నాడు.
స్వామి. మనిషి ఇప్పుడు చేసి ఈ కలియుగంలో ఇప్పుడు చేసిన కర్మలు ఇప్పుడే అనుభవిస్తారు అని అంటున్నారు కదా. అంటే కొన్ని మనం చూస్తుంటాం, కొన్ని బేస్ చేసుకొని కొన్ని జరుగుతున్నాయి సంఘటనలు. నిజంగా మీరు అన్నట్టు ఇందాక ఇంటర్వ్యూలో మీరు చెప్పారు, ఈ జన్మ గత జన్మలో చేసిన పాపకర్మలు మీద మనకి ఈ జన్మలో ఈ ఇది వస్తుంది, ఈ జన్మలో చేసే పాపకర్మలు నెక్స్ట్ అని అంటున్నారు. కానీ ఇప్పుడు ఈ కలియుగంలో పాప పనులు ఎక్కువ పండేవి, సో ఈ జన్మలో చేసిన వాటికి ఈ జన్మలోనే కర్మలు అనుభవిస్తున్నారు అనేది ఎంతవరకు నిజం స్వామి?
ఏ జన్మలోనైనా, ఏ యుగంలోనైనా, ఏ కల్పంలోనైనా, ఏ మన్వంతరాలలోనైనా పాపానికి ప్రమాణాలు ఉన్నాయి. ఈ జన్మలో ఈ శరీరంతో తీరవలసిన పాపాలే తీరుతాయి. కొన్ని భయంకరమైన పెద్ద పెద్ద పాపాలు ఈ జన్మకు తీరవు, మళ్ళీ ఉత్తర జన్మకు సంక్రమిస్తాయి.
ఈ జన్మలోని ఎంత పెద్ద పాపమైన నశ్వరం కావాలట అంతటి పుణ్యకార్యం కూడా నువ్వు చేయవలే. సెమీ బ్యాలెన్స్డ్ చేస్తే ఇవి ఇక్కడనే తీరిపోతాయి. ఉత్తర జన్మ నువ్వు ఏం డిసైడ్ చేసుకుంటే ఆ జన్మకు పోవచ్చు, నీకు వే క్లియర్గా ఉంటుంది. ఆ ట్రావెలింగ్ సిస్టమ్, సౌల్ ఆత్మ యొక్క ట్రావెలింగ్ అనేది అన్నప్పుడు జీవుడు ధర్మాన్ని పట్టుకోక, ఆచారాన్ని పాటించక, దైవత్వాన్ని పొందలేపక మరణిస్తే ఇందు మూలంగా చేసినటువంటి పాపములన్నీ కూడా ఆత్మ వెనుక ప్రవేశిస్తాయి, ఆ జన్మ వెనుక కూడా అవి సంభవిస్తాయి, వదిలిపెట్టవు.
స్వామి, ఆత్మని మీరు ఆత్మ గురించి చెప్పారు కాబట్టి ఇంతకుముందు కూడా చాలా చక్కగా చెప్పారు. ఒక భార్య భర్తలు ఉన్నారు స్వామి, అంటే షార్ట్ పీరియడ్లో పెళ్ళయి అనుకోని సఖ్యత లేని సందర్భంలో ఆ అమ్మాయి చనిపోతుంది స్వామి. అంటే తను స్వతగా ప్రాణ త్యాగం చేస్తుంది. ఆ త్యాగం చేసిన అమ్మాయి అంటే ఆత్మలు ఇప్పుడు ఉన్నాయని మీరు చెప్పారు కాబట్టి చెప్తా అడుగుతున్నాను స్వామి, నిజంగా ఆత్మలుండి ఆ అమ్మాయి అతని మీద ప్రేమతోనో లేకుంటే పగతోనో చనిపోతే నిజంగా అతని మీద ప్రతీకార చర్య ప్రతీకారం తీర్చుకోవడానికి అవకాశం ఉందా? అంటే ఎలాంటి ఇబ్బందులు ఆత్మలు ఇబ్బంది పెడతాయి? దయ్యాలు ఆత్మలు రెండు ఉన్నాయి కదా స్వామి,
ప్రతీకారం ప్రతీకారం తీర్చుకుంటుంది. ప్రేమ ఉంటే ఇంకేం చేయదు, ఇంకా ఆయన బ్లెస్ చేస్తుంది మంచిగా. ఆయన యందు ఆమెకు కోపం ఉండి పగ ఉంటే తప్పకుండా రివెంజ్ తీర్చుకుంటుంది.
అది ఏ విధంగా ఉండదు స్వామి?
అశాంతికి గురి చేస్తూ ఉంటుంది, బిజినెస్ ఫెయిల్యూర్ అవుతుంది, జాబ్లో డిస్టర్బ్స్ వస్తాయి, ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, పడుకున్నప్పుడు నిద్ర రాదు, పీడకలలు పడుతూ ఉంటాయి, ఆరోగ్యం సహకరించదు. ఏ వంకతోనైనా అశాంతిగా ఉంటాడు తప్పిస్తే శాంతిగా మాత్రం ఉండడు. ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూ.
దానికి పరిహారం ఎంత ఎలా
పరిహారం అంటే మనకు ధర్మంలో చెప్పిన కొన్ని తంతులు ఉన్నాయి. ఆ తంతులను అనుసరించి యోగులను అను సంప్రదిస్తే వాళ్ళు చక్కటి పరిష్కార మార్గంతో మిమ్మల్ని బయటికి తీసుకొస్తారు.
స్వామి? ఇందాక మీరు చెప్పిన ఇంటర్వ్యూలో నేను రెగ్యులర్ నేను దైవత్వాన్ని కలిగి ఉన్నాను, రెగ్యులర్గా నేను ఆత్మలతో దయ్యాలతో కూడా నేను చూస్తుంటాను, నిన్న కూడా రెండు చూశాను అన్నారు. మీరు చూసింది ఆత్మలనా దయ్యాలనా?
దయ్యం అంటే కొంత ప్రేరణతో ఒక విధమైనటువంటి క్రోధిత్వంలో ఉండేది దయ్యం. ఇది ఆత్మనే, అది ఆత్మనే, పేర్లు ఒకటే వేరు వేరు. పిచ్చి కుక్క అంటాము, ఉత్త కుక్క అంటాము. కుక్క కుక్కనే, దీన్ని పిచ్చి కుక్క అన్నాం, దాన్ని సామాన్యంగా కుక్క అన్నాం. ఆత్మనే దయ్యం అంటాము, ఆత్మ అంటాం. శాంతంగా వ్యావహారికంగా ఉన్నదాన్ని ఆత్మ అన్నాము, కొంత భయంగా బీభత్సంగా ఉన్నదాన్ని దెయ్యం అన్నాము. దీంట్లో పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి
మీకు ఇంత పవర్స్ ఉన్నాయి కదా స్వామి, అంటే ఆ ఆత్మల అంటే మీరు ఆత్మలతో ఇంటరాక్ట్ అంటే మాట్లాడతారు కదా స్వామి, అంటే మీతో మాట్లాడతాయా? అంటే ఏ విధంగా వాటి సమస్య అంటే బాధను చెప్పుకోవడానికి ట్రై చేస్తాయా? లేకపోతే మీరు వాటికి వాటికి కూడా సమస్యలు ఉంటాయి కదా స్వామి, మనిషికి ఉన్నట్టే మానవుడికి ఉన్నట్టే ఆత్మలకు కావచ్చు దయ్యాలకు కావచ్చు, అలాంటి సందర్భం మీకు ఎప్పుడైనా ఎదురైందా?
ఉంటాయి.
వాటి సమస్యలు పరిష్కరించడానికి అవి ఏదన్నా ఆ సిచ్యువేషన్ మీరు ఫేస్ చేశారా స్వామి?
పిచ్చి పిచ్చి కోరికలన్నీ కోరుతాయి. దాంట్లో కోరికలన్నీ తీర్చుకుంటూ పోతే మన తపస్సు అంతా నిర్వీర్యం అయిపోతుంది. అందుకే వాటిని వారిస్తాం, ఏయ్ ఆగు, నా అన్న ధర్మాన్ని నీకు ఇయ్యాలనుకుంటే నా ఆదేశానికి నువ్వు కట్టుబడి ఉండని చెప్తాం.
ఓకే,
వాటికి ఆశలు చాలా ఉంటాయి. అందమైన కన్యపిల్ల శరీరంలో ప్రవేశిస్తా అంటది, వయసుతో ఉన్న ఒక యువకుడితో మోహించాలంటది. వాడి జీవితం ఏం కావాలి, ఆమె జీవితం ఏం కావాలి.
ఎన్నో అడుగుతుండే, అవెల్లా తీర్చలేం మనం.
అంటే మీరు ఇందాక అన్నారు మేడం, ఒక మానవుడు మమ్మల్ని కోరితే అతని అతని కోరికను మేము నెరవేరిస్తే అమ్మ ద్వారా మేము నెరవేర్చాలి అంటే ఒక అతన్ని వచ్చి మిమ్మల్ని అడిగారని చెప్పారు కదా స్వామి హైదరాబాద్ నుంచి. అలాగే మనిషికైనా ఆత్మలకైనా ధర్మం కానీ ఆశ కానీ అంటే వేరే విధైనా కూడా ఒకటిగానే ఉంటుంది కదా స్వామి. ఇప్పుడు ఆ ఆత్మ ఏదైనా ఒక కోరిక కోరింది అనుకోండి, ఆ కోరిక తీర్చు తీర్ తీర్చలేయడానికి ఎటు ఎటువంటి కారణాలు చెప్పగలుగుతారు మీరు?
బేతాళ సామ్రాజ్యం అని ఒకటి ఉంటుంది. ఆ బేతాళ సామ్రాజ్యానికి అధిపతి బేతాళుడు. అక్కడ మొత్తం ఈ ప్రేతాత్మలు, పిశాచములు, దెయ్యములే ఉంటాయి. నీకు అంతగా శృంగారభరితంగా తృప్తి చెందవలసి ఉంటే ఆ సామ్రాజ్యమునందు ఉండేటటువంటి ఒక యువకుడు, అతడు కూడా అకాల మృత్యువాత పడి మరణించిన వాడే ఉంటాడు, ఆత్మగా సంచరిస్తుంటాడు. ఈ ఆత్మను ఆత్మతో పోయి సుఖపడమని చెప్తాం.
మనిషి చనిపోయినాక స్వామి పర్టికులర్ ఇన్ని ఏజెస్ వరకు, ఇన్ని సంవత్సరాల వరకు బయట దేవుని దగ్గరికి వెళ్ళడానికి ద్వారం ఉండదు. ఎన్ని సంవ సపోజ్ ముందుగానే ఆత్మహత్య చేసి చనిపోయారు అనుకోండి, ఇన్ని సంవత్సరాల తర్వాత అవి తీరినాకే, ఆయుష్ తీరినాకే వెళ్తారు అన్నారు అని మనకు చెప్పబడుతున్న పెద్దలు కానీ స్వాములు కానీ మీలాంటి వాళ్ళు.
ఉంది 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 వాస్తవమే.
అది ఎంతవరకు నిజం స్వామి?
కలియుగ ధర్మాన్ని అనుసరించి మనకు వంద సంవత్సరాల ఆయుష్, మనకు వంద సంవత్సరాల ఆయుష్. కానీ వంద కన్నా ముందే చనిపోతున్నారు అంటే అక్కడ ఆయన జీవించిన జీవన విధానం యొక్క లోపం. తినకూడనివి తినడం, తాగకూడనివి తాగడం, జీవించకూడని అధర్మపరమైనటువంటి పద్ధతిలో జీవించడం, ఇవి మరణానికి హేతుకం అవుతాయి. అక్కడ ఆయుక్షీణమై వంద సంవత్సరాలు యాభై సంవత్సరాలకే గుటుకుమనేస్తుంది. ఇక్కడ ఆయన అకాలముగా చిన్న వయసులోనే చనిపోయాడు అనుకుంటే, బ్యాచిలర్గా చనిపోయాడు అనుకుంటే ఆత్మకు కొన్ని ధర్మాలు ఉంటాయి. పెళ్ళై పిల్లలు అయి పుట్టిన తర్వాత చనిపోతే ఇంకొంత నిడివి తగ్గుతుంది. పెళ్ళై పిల్లలు పుట్టి ఆ పిల్లలకు పెళ్ళైనాక చనిపోయాడంటే ఇంకొంత నిడివి తగ్గుతుంది. ఎట్లా ధర్మాలు నిర్వర్తనం అవుతుంటాయో అట్లా ఆత్మకు కూడా కొంత చైతన్యం, దాని యొక్క నిడివి తగ్గుతూ ఉంటుంది.
స్వామి మీరు చెప్పారు గత నేను పదహారవ సంవత్సరం నుంచినే నాకు ఆధ్యాత్మికతలోకి రావాలని నాకు అనిపించింది, సో వచ్చాను. ఎన్నో అవహేళనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మాటలు పడ్డాను, సమ్టైమ్స్ నేనే ఏడ్చుకున్నానని కూడా మీరు చెప్పారు కదా స్వామి. అలాంటి సందర్భంలో ఏ రోజు అంటే మీకు తల్లి ప్రసన్నమైందని మాకు అర్థమవుతుంది స్వామి. ఏ రోజైనా ఆమె ప్రసన్నమయ్యి అంటే తల్లి మీకు కలలో కాకుండా మానవుడికి కలలో కనిపిస్తుంది, మీకు ప్రత్యక్షం అవుతుంది అన్నారు కదా, అలా ఏ క్షణమైనా మీకు ధైర్యం చెప్పిన సందర్భం మాకు చెప్పగలరా?
మనస్సాక్షి ప్రమాణంగా అయ్యిందనే చెప్తాను, కానీ అందరు నమ్మాలే కదా. రామకృష్ణ పరమహంస వారు కాళీమాతకు అన్నం తినిపించానంటే పెండ్ల మీద తిట్టింది, తన భార్యనే తిట్టింది, ఓ పిచ్చోడవు అన్నదామె. అమ్మ మాతో మాట్లాడిందా, మమ్మల్ని స్పృశించిందా, కగులించుకుందా అన్నది నేను చెప్పడం వల్ల డిక్లేర్ అవ్వదు.
మరి సినిమాల్లో చూస్తే నమ్మేస్తారు కదా స్వామి జనాలు.
సినిమా అనేది ఒక విధమైనటువంటి ప్రపంచం అండి, దాన్ని ఎప్పుడు మనం ప్రమాణంగా తీసుకోవద్దు. వ్యవహారికంగా ఇప్పుడున్నటువంటి వర్తమానం లోపల అది నిజంగా నిరూపణ అవ్వాలంటే నా జీవన విధానము, నేను నడిచేటటువంటి స్థితిగతులను అనుసరించి ఈ క్షేత్రాన్ని అర్థం చేసుకున్న నాడు అమ్మ నాకు ప్రత్యక్షం అయిందా లేదా మీకు అర్థమైపోతుంది.
ఓకే స్వామి,
నాకన్నా మీకే అర్థమైపోతుంది. నేను చెప్తే ఏమవుతుంది, కొంతమంది విజ్ఞానవంతులు మీలాంటి మేధస్సు ఉన్న వాళ్ళు ఏమంటారంటే, ఆయన సెల్ఫ్గా అమ్మవారు కనిపించింది అంటాడు, మళ్ళీ అమ్మవారు కనిపిస్తే రేపు వచ్చేటటువంటి ముప్పు గురించి చెప్పమని అంటాడు ఆయన. ఇప్పుడు ఆ బార్డర్లో మన జవాన్ల మీద ఎవడైనా దాడి చేస్తే ఆయన శక్తితోటి చెప్పమని అడుగుతాడు ఇంకొక ఆయన. ఈ ప్రశ్న నేను తోటి స్వామీజీలను అడుగుతా చాలాసార్లు. నేనంటే వయసుకు చిన్నోన్ని, అందున దేని ప్రమాణానికి అందనటువంటి వా స్థితిలో నేనున్నాను వాళ్ళ దృష్టిలో, నా దృష్టిలో కాదు. నేను వాళ్ళని అడుగుతాను, ఉద్దాంత సిద్ధాంత పండితులను నేను అడుగుతాను. ఒక ఆయన ఇప్పుడు బోలే బాబా అని అంతమందిని కడుపున పెట్టుకున్నాడు కదా, అటువంటి బాబాజీలందరూ కూడా పుల్వామా దాడి జరుగుతుంది, మన సైనికులను బలికొంటారు అని ముందే ఎందుకు చెప్పలేదు? చెప్పవచ్చు కదా. దేశ సైనికులను కోల్పోయేటంత అవసరం మనకు లేదు. మనతో అంత తపశ్శక్తి ఉంటే, అంత మంత్రబలం ఉంటే, అంత యోగ బలం ఉంటే, అంత దైవశక్తి ఉంటే భవిష్యత్తులో ఈ దేశానికి వచ్చే ప్రతి ముప్పుని చెప్పాలి కదా. చెప్పరు.
చాలా
మా దేవుడు గొప్ప, మా గ్రంథాలు గొప్ప, మా బొట్లు గొప్ప, మా కట్టుబాట్లు గొప్ప, నా దేవుడే గొప్ప, నా గురువే గొప్ప అని చెప్పుకుంటారే తప్ప ఈ తల్లి గొప్పది, ఈ భూమి గొప్పది, ఈ దేశం గొప్పది, ఈ జాతి గొప్పది, ఈ వేదం గొప్పదని చెప్పరు.
చాలా thanks స్వామి, మీ విలువైన సమయాన్ని మాకు వెచ్చించారు. అండ్ ఈ ఆశ్రమము, ఈ టెంపుల్ కూడా చాలా డెవలప్ అవ్వాలి. మీరు ముందు ముందు కూడా మీరు ఇంతకుముందు చేసిన సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయి అడిగాను స్వామి, అడిగాను.
బోలే బాబా గురించి అడిగితే అడిగారా?
ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏది?
బోలేబాబా లాంటి బాబాజీలను నమ్మిన ప్రతి ఒక్కరూ ఎన్ని జన్మలెత్తినా దేహి దేహి అని బిచ్చగాళ్ళలాగా పుడతారు తప్పిస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం దొరకదు. ఒక సాధువుగా నా శాపం. వ్యక్తి పూజ పనికిరాదు. నమ్మితే ప్రాణం లేని రాయిని నమ్ముండ్రి కానీ ప్రాణమున్న వ్యక్తిని ఎవరు నమ్మొద్దు. గౌరవించండి, వాళ్ళని సేవించుకోండి, వాళ్ళకు దండం పెట్టుకోండి, సాష్టాంగ నమస్కారం చేయండి. అరే మనిషిగా యోని అందు పుట్టి మలమూత్ర రోతలో పుట్టిన వాళ్ళని దేవుళ్ళని చేసి కిరీటాలు పెట్టేస్తున్నారు. ఇదెక్కడి న్యాయం? ఒక నిత్యానంద ఏంటి, ఆశారాం ఏంటి, ఒక డేరాబాబా ఏంటి, మొన్నటికి మొన్న రాంపాల్ ఏంటి, అక్కడెవరో అనంతపురంలో కల్కి భగవాన్, అమ్మా భగవాన్ ఏంటి, వీళ్ళు ఎట్లా దేవుళ్ళు అవుతారు? దైవత్వం మనోనేత్రమునకు అందనిది, మాంసనేత్రములకు అందనిది. వాళ్ళందరూ లైవ్లో కనిపిస్తున్నారు మనకు. వాళ్ళకు మూత్రం రాదా, రెండు రాదా, ఒకటి రాదా? ఇక్కడ పోతుంది, ఇక్కడ బయటకు వస్తుంది. వాళ్ళు ఎట్లా దైవత్వం? దైవత్వం అంటే నిరాకారం, సాకారమైన స్థితిలో ఉండకూడదు వాళ్ళు. శూన్యంలో శూన్యంలో ఉండవాలి, ఎరుకలో ఎరుకలో ఉండవాలి. భావానికి గుణమునకు అందని వాళ్ళు కదా దేవుళ్ళు. మేము నేర్చుకున్న శాస్త్రాలు ఇవి. నా ధర్మం సనాతన ధర్మంలో మేము నేర్చినట్టు వేద ధర్మాలు వల్ల మీరేమో మనసులనే దేవుళ్ళని చేసేస్తారు. అట్లా చేయడం వల్లనే భూదేవి ఓర్వలేపక అంతమందిని పొట్టలు పెట్టుకున్నది, ఈ లెక్క మూర్ఖులు రా నాయనా అని. అక్కడ బాబాజీ తప్పు ఎంతుందో జనాలది కూడా అంతే తప్పున్నది. ఇటువంటి బాబాలను నమ్మినంత వరకు మీరు నాశనం అవుతారు తప్ప బాగుపడరు.
చాలా thanks స్వామి, విలువైన సమయాన్ని కేటాయించారు. Thank you thank you Swami.
ధన్యవాదాలు. మీరు వచ్చినందుకు కూడా చాలా సంతోషం. శ్రీమాత వరప్రసాద సిద్ధిరస్తు. అనంత టీవీ యాజమాన్యం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండండి. ఒక స్వామీజీగా మా ఆశీర్వాదం ఎప్పుడు మీకు ఉంటుంది. సుఖీభవ.